నిప్పేద స పితుః పితా సత స బ్రాహ్మణ్య.
మంగళ షాపులకు ఎటువంటి ఎట్లా ఉండాలి అద్దాలు అనేది మనం చెప్తాను. షాపులు ఎప్పుడైనా కూడా ఉత్తరంలో మనకు అద్దాలు మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు దక్షిణ సైడ్ ఉన్నాయి ఈ అద్దాలు. ఈ అద్దాలు దక్షిణ సైడ్ ఉంటే యమధర్మాల దర్శనం అవుతా, డబ్బు నష్టం అవుతా అంటే ఇది ఒకటి అద్దం నెంబర్ ఉన్నది. ఇంతే అద్దం అబ్బా, ఓ ఇట్లా పెట్టండి, ఇక్కడ ఒకటి ఇంత పెద్దగా పెట్టండి, దానికి ఆపోజిట్ దానికి ఒకటి ఉన్నది అయిపోయింది.
దానికి
ఇది ఒకటి పెడితే గిరాకీ ఉంటుంది. ఇది ఇది మంచిగా ఉంటుంది. ఈ నడక కూడా మంచిగా ఉన్నది. నెంబర్ వన్ పొజిషన్ పోతా ఉంటుంది. అంటే ఇది బ్యూటీ పార్లర్ లెక్క ఏదే కానీ పెట్టుకుంటే మంచి అయితే ఉంటుంది. అది ఏంటిది, అది మసాజ్ మొగలేదనా బాడీ మసాజ్ అంటే కరెక్టే ఉన్నది. ఇక్కడ పొజిషన్లో పండుకోవచ్చు, ఇది చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇక్కడ అద్దం పెట్టు,
ప్రార్థన పెట్టాలా?
మిర్రర్ ఇక్కడ ఉత్తరం పెడితే ఏంటంటే ఇక్కడ దాచుకున్న పైసలు నీ భార్య నీకు నీకవుతుంది ఉండదు.
కాబట్టి పెట్టినాం.
ఇద్దరు దాచుకుని ఇద్దరు ఇక్కడ అద్దం పెట్టుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. బాడీ మసాజ్కి సంబంధించింది ఎవరైనా ఇక్కడ ఈ మహేష్ కాడికి రావచ్చు, ఎక్సలెంట్ ఉంటాడు. మనైతే దీన్ని అయితే చేయడం జరిగింది. వాస్తుకున్నది అంటే ఎక్సలెంట్గా వాస్తు ఉన్న దీన్ని మన అద్దాలతోటి మనకు సమస్య వచ్చింది. మనం దీన్ని సర్వ్ చేసుకుంటే నెంబర్ ఉంటుంది. సర్టిఫికేట్ గంట బిల్లు కొడితే మా వీడియో వస్తూ ఉంటుంది. ఒక్కొక్కటి ఇట్లా మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నాకైతే అక్కడ కూడా అద్దం పెట్టబ్బా, అక్కడ ఒకటి ఇక్కడ పెద్దది పెట్టుకుంది. మా వీడియోలలో అద్దాల కోసం ప్రత్యేకంగా పెట్టింది నేను. అద్దాల వల్ల సిరిసమ్మ అంటే వాస్తు ప్రకారంగా తూర్పు ఉత్తర ఈశాన్యం ఉన్నది వీళ్ళకు ఎక్సలెంట్ ఉండదు అది. కానీ ఇక్కడ ఫలితాలు వస్తలేవు, ఎందుకంటే ఈశాన్యం తగ్గి వాయం పెరిగింది. ఇన్ని రోజుల కంచి ఉన్నారు వీళ్ళు. మీరు గ్రహించలే కదబ్బా,
నలభై ఐదు సంవత్సరాల నుంచి నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి నన్ను
అనుభవించిన ఆ కేంద్రానికి కూడా అయిపోయింది మనకి ఇది. ఇక్కడ సర్చ్ చేసుకుంటే నెంబర్ ఉంటుంది.
eight five double four zero four two three. మా సంధ్యకళ హెయిర్ సెలూన్, మాది మంగళ షాపు. షాపు మొన్నే రెనోవేషన్ చేపించిన, గిరాకీ సరిగా ఉండలేదు, ఇంట్లో కూడా జర ఇబ్బందులు ఉన్నాయి. ఉప్పలమ్మ గుడి కోసం గురువారు కలవడం జరిగింది. యూట్యూబ్లో చూసి కాల్ చేయడం ద్వారా గురువారం మా ఇంటికి రావడం వచ్చి ఈ ఉన్న లోపాలను మాకు తెలియడం జరిగింది. ఉప్పలమ్మ గుడి కూడా స్టాండ్తో చేసుకొని పెట్టుకోమని చెప్పడం జరిగింది.
ఇప్పుడు నేను చెప్తా ఉంటే ఇంక మంచిగా అనిపించిందా?
మంచిగా గురువు గారు మేము చెప్పింది, నేను ఏం చెప్పకున్నా మా ఉన్న ఇంట్లో విషయాలు మొత్తం గురువారం మాకు చెప్పారు, అన్ని నిజాలే చెప్పారు. ఇంటి లెక్కలతో సహా అన్ని క్లియర్గానే ఉంది.
ఓ అట్లా ఉంటుంది. ఎప్పుడైనా చెప్తే వాస్తు ప్రకారం చెప్తే నమ్మినట్టు మీ ఇంట్లో ఎప్పుడు రాసుకొని వచ్చినట్టే ఉంటుంది. వీళ్ళు రాసుకొని వచ్చిండా అన్న ఫీలింగ్ వస్తుంది. ఆ సమస్యలు అట్లా వస్తాయి, అంత అదే ఉంటుంది. ఒకసారి వీళ్ళ షాప్ చూడు, బార్బార్ షాప్ వీళ్ళది నెంబర్ వన్ ఉంటుంది. వీళ్ళు అభివృద్ధి దిశకు పోయేది మన బాధ్యత ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఎక్స్.